సైడ్లు పోవాలా మీరు? సార్ మీరు ఇటు రాండి సార్.
ఇక్కడే ఉన్నాను, ఎవరిని రానిద్దండి. అన్న నీకు ఫోటోలు పంపిస్తాను, వినోద్ పంపిస్తాను.
ఇటు కొంచెం చేయండి.
ఇచ్చినాము. మళ్ళీ 3 నెలలు కలిపి 1000 1000 కలిపి 7,000 రూపాయలు ఇచ్చినాము. మీరందరూ సంతోషంగా ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారి కోరిక. ప్రజలు మాకు ఓట్లు వేసారా ఓట్లు వేసారా చూడలేదు, అందరికీ సాయం చేయాలనేది మా ప్రభుత్వ ధ్యేయం, తెలుగుదేశం పార్టీ, అవునా, ఎన్డీఏ ప్రభుత్వం, అవునా. సో మీరందరూ సంతోషంగా ఉండండి.
సెల్లు కొంచెం పైకి బా.
3 నెలలది మళ్ళీ 1000 1000 రూపాయలు కలిపి ఇప్పుడు 7,000 రూపాయలు ఇచ్చినాం నీకు. వచ్చే నెల నుంచి మళ్ళీ 4,000 వస్తుంది. అమ్మా
సరే సార్,
సంతోషంగా ఉన్నావు? హ్యాపీనా?
హ్యాపీనే.
మాటలు వినిపిస్తాయా అమ్మా?
ఫోటో రాదు అట్లా ఉండదు.
ఏం చేస్తున్నారు?
నేను ఆయనకు చేసుకుంటూ ఉన్నాను సార్.
ఇది 15?
అవును సార్, 5,000.
మామూలు రెగ్యులర్గా ఎంత వస్తుంది?
5,000 వస్తుంది.
అమ్మా ఇది కూడా ఇప్పుడు నీకు ఇంతకుముందు ఎంత వస్తుంటే పెన్షన్? నెల 15,000 ఇస్తాను. అవునా? అమ్మా మళ్ళీ ఏదైనా ఎప్పుడైనా ఇబ్బంది ఉంటే పోయిస్తాం.
బాగా అయితే బాగుండు కదా.
గ్రీన్ పోయి తీసుకుంటే బాగుండే.
వస్తాం.
ఉండవు చేతికి
నిలబడు పాలు, నిలబడు అన్న, నిలబడు పోట దిగు.
దగ్గర దగ్గర
దగ్గరగా.
వీళ్ళకి వస్తుందా? ఉందా
పింఛన్ వస్తుందా నీకు?
నీకు ఎంతమంది ఎంత వస్తున్నది?
3000 సార్.
3,000. 3,000 కదా ఇంతకుముందు, ఈసారి 6,000 రూపాయలు ఇస్తున్నాం. ఇప్పుడు సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది సార్. మేము సంవత్సరం సంవత్సరం చంద్రన్నకే.
చంద్రన్నకే వేస్తున్నావు. చంద్రన్న ఇంతకుముందు నీకు 3000 ఇచ్చినది, ఇప్పుడు మళ్ళీ 6000 చేసినాడు, అవునా? మొన్న కూడా సైకిల్ చేసినావు కదా?
వేసినాం సార్.
సంతోషంగా ఉండు. ఈసారి అందరికి ఇల్లు కూడా ఇప్పిస్తానులే.
కదా దాంట్లో
ఆ? ఈసారి మీకు అందరికి ఇల్లు కూడా కట్టించిస్తాం ఈడ, సరేనా? ఏమ్మా?
నోట్ చేసుకో ఎవరెవరికి
రామా బాబు.
నెక్స్ట్.
రిసిప్ట్ మళ్ళీ నీకు మామూలుగా ఎంత వస్తుండే పెన్షను?
సార్, మీరు అట్లా నిలబడండి ఇట్లా.
3000. ఆ? ఇప్పుడు 4000 రూపాయలు చేసినారు. ఎవరు? 1000 రూపాయలు చేసినాడు. 3 నెలలు కలిపి ఇప్పుడు 7000 రూపాయలు ఇస్తున్నాం మీకు, సరేనా? ఎన్నుకుంటారా? జరుగు, బయటికి జరుగు.
ఫోటో కనబడ కొద్ది వెడల్పు సార్. అన్న, కొంచెం వెనక్కి ఉండండి సార్.
వాడు వికలాంగుల పిల్ల ఉంది, ఆడ ఇల్లు?
వాంద్ర ఆటోలో మన ఆ బండి మీద ఉన్నాడు.
వికలాంగుల పిల్ల ఉంది, వాడు ఆడనే ఉండిలే పాపం. ఏం పేరు తల్లి నీ పేరు? ఎవరికి వస్తుంది పెన్షన్ మీకు అనేది? ఇప్పుడు 4000 రూపాయలు ఇస్తాం పెన్షన్. 4000 పెన్షన్ చేసినాము. 3 నెలలది మళ్ళీ 1000 1000 కలిపి 7000.
7000.
ఎవరు ఇస్తున్నారు నీకు ఇది?
చంద్రబాబు నాయుడు.
పట్టుకో, డబ్బులు పట్టుకో.
ఇక్కడ చూడమ్మా.
చంద్రబాబు నాయుడు మర్చిపోకూడదు మనం.
మర్చిపోం సార్ మేము.
ఉం?
చంద్రబాబు నాయుడు.
ఎప్పుడైనా సైకిల్ గుర్తు.
ఆ? పోయేస్తాం. ఇచ్చాడు చంద్రబాబు నాయుడు మీకు, అవునా? మళ్ళీ ఒక 3 నెలలది 1000 1000 కలిపి 7000 రూపాయలు ఇస్తున్నాడు. ఎవరు ఇస్తుండేది?
చంద్రబాబు నాయుడు.
పట్టుకో, పట్టుకో, కాగితం కూడా పట్టుకో. ఇప్పుడు చూసినా గుంపు ఉంటే ఎట్లా?
ఇల్లు ఇదేనా?
నమస్కారమ్మా. బాగున్నారా? పాప నీ కూతురా? ఆ? రోడ్లు చేపిస్తాను, ఇల్లు కట్టిస్తాము.
మళ్ళా ముందు చేలాల తమ్మలు ఎంగినాయి, భయం వేస్తుంటది.
మళ్ళీ వస్తలే, మళ్ళీ మీ దగ్గరకు వస్తా, అన్ని మీకు చూస్తాను, అధికారులను కూడా పిలుచుకొస్తా, ఇల్లులు ఇస్తాను, ఇల్లు కట్టించేస్తాం మీకు ఈసారి. చెంచోళ్ళకు రోడ్లు వేపిస్తా, నీళ్లు చేపిస్తా అన్ని.
మా విజయ్, ఈ తీసుకుపోదురు.
లే, కాదులే, 6000 చేస్తారు ఇలా. అంటే ఇలా పర్మనెంట్ గా 6000 వస్తుంది.
పర్మనెంట్ 6000, 4000.
ఉందా పాప?
చెయ్యి రాదు.
రాదా? అట్లా పో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టు.
నువ్వు పట్టుకో.
కొంచెం వెడల్పు. ఓకే.
ఈ పాపకు ఇక మీద 6000 ఇస్తాం. నెల నెల 6000 వస్తుంది. పోయినసారి 3000 కదా ఇచ్చినారు, ఇప్పుడు 3000 కలిపి 6000 ఇస్తున్నాం. ప్రతి నెల 6000 వస్తుంది. సరేనా? బాగా చూసుకో పాపను.
రెట్టింపు అయింది తల్లి.
ఇప్పుడు నీకు పెన్షన్ వస్తుంది కదా, ఇప్పుడు నీకు కూడా ఇస్తారు, అందరికి ఇస్తారులే, తీసుకోండి.
నేనేం పనికి లేదు, ఇంక ఈ పాప కాడనే ఉంటా సార్. పని
ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు నీకు 4000 వస్తుంది, ఆమెకు 6000 వస్తుంది, 10,000 నెల నెల మీ ఇద్దరికే, అంతేనా?
నీకు 4000, నీకు 4000.
సర్లే సార్.
బాగా వద్దొద్దమ్మా.
దానిపై మళ్ళీ ఇంకా ఉన్నాయి, వచ్చేటి ఉన్నాయి ఇంకా.
ఎవరు ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ పెన్షన్ ఇచ్చింది ఎవరు?
చంద్రబాబు నాయుడు అని చెప్పు.
చంద్రబాబు నాయుడు. మర్చిపోకూడదు మనం.
మర్చిపోకుండా.
పోయినసారి కూడా ఆయన పెంచినది వికలాంగులకు 3000, ఇప్పుడు మళ్ళీ 6000 చేసినాడు.
ఆయన ఇచ్చినాక నేను తిన్నాం కదా సార్, అప్పుడు కూడా అన్ని తిన్నాము.
ఇండ్లు లేవని కొట్లాడుతున్నారన్న మేము ఇక్కడ ఓట్లకు వచ్చి అయిపోయా. ఆ పాప అయితే మాకు ముందు అడుగుతుంది.
మళ్ళీ అన్ని బాగా చేస్తాంలే ఈసారి.
తిన్నాము.
మీరందరూ నన్ను కూడా గెలిపించారు కదా ఈడ, మళ్ళీ బాగా చేస్తా ఈసారి మీకు.
నువ్వు రావాలని గెలిపిస్తున్నాం.
అదే అదే ఇప్పుడు మొత్తం మనకి ఎన్ని కుటుంబాలు ఉండవని రాసుకొని రండి.
ఇళ్ళకి 5,000 15,000 పింఛను.
సో మీకు కావాల్సిన ఎమర్జెన్సీ అని చేపిస్తా ఇప్పుడు ఐటీడీఏ వాళ్ళకి చెప్పేసి. చిన్నప్పటి నుంచి అట్లే ఉందా నీకు?
కుడిచర్ల శివయ్య అని చూడు. శివయ్య
మధ్యన వచ్చిందా? చంద్రబాబు నాయుడు పెంచినాడు, 6000 చేసినాడు. ఇంకా నెల నెల నీకు 6000 ఇస్తాం, సరేనా? కార్డు చూసినావా? సంతకం పెడతావా లేకపోతే ఏలుముద్ర? ఏలుముద్ర తీసుకో, పట్టుకో, అటు చూడు. 6000 వస్తుంది నీకు, నెల నెల 6000 వస్తుంది నీకు ఇప్పుడు నుంచి. నీకు బండి కూడా ఇప్పిస్తలే, అది బ్యాటరీ బండి కూడా ఇప్పిస్తలే సార్. ఏమ్మా ఏం శివా, ధైర్యంగా ఉండు, సరేనా? చంద్రబాబు నాయుడుని మర్చిపోకుండా, సరేనా? మంచిది. వస్తామా? పోయిస్తా. అంతే ఇచ్చి మీ టైమింగ్ ప్రకారం మీరు సెట్ చేసుకోండి. తర్వాత
అదే వాళ్ళు ఇంకా వచ్చినప్పుడు ఇక్కడ నుండి చేయించుకొని రావాలా.
అన్నా.
అన్ని కంప్లీట్ చేసి రావాలి.
వీళ్ళు ఏమంటే వీళ్ళ సమస్య అంటే
ఇప్పుడు నీకు ఇంతకుముందు ఎంత వస్తుండే పెన్షను? ఎంత వస్తుండే ఇంతకుముందు?
చెప్పచ్చా?
3000. ఇప్పుడు 4000 పెంచినాడు. ఎవరు మీకు డబ్బులు ఇస్తున్నది పెన్షన్ డబ్బులు? ఎవరు?
కనిపించు.
చంద్రబాబు నాయుడు. ఇప్పుడు 4000 చేసినాము. 3 నెలలది మళ్ళీ నెల నెల 3000 కలిపి, ఏప్రిల్ది, మేది, జూన్ది 3000 ప్లస్ ఇప్పుడు 4000, 7000 రూపాయలు ఇస్తున్నాడు. ఎవరు?
చంద్రబాబు నాయుడు.
ఆయన ఇస్తుండేది. పట్టుకో.
డబ్బులు పట్టుకోమా, డబ్బులు పట్టుకో, డబ్బులు పట్టుకో.
పట్టుకో, డబ్బులు పట్టుకో, డబ్బులు పట్టుకో. అది
సంతోషమా ఇప్పుడు? మళ్ళీ మీకు ఇల్లులు కూడా కట్టిస్తాం అందరికి ఈసారి. ఆమె ఏలు ముద్ర వేయించుకున్నారా?
లేదు, ఇయ్యలేదు. రేపు నెలకి ఇస్తానన్నారు.
పాస్బుక్ లేకపోయినా మీకు అకౌంట్ ఏదో ఒకటి పాతది ఉంటుంది, దాంట్లో పడి ఉంటుంది.
చేతులు
లేదు, ఒక పాత అకౌంటే లేదు సార్.
అందరూ జీరో అకౌంట్ వాళ్ళు చేయించింది కదా వెలుగోళ్ళు.
చంద్రబాబు నాయుడు సైకిల్ కయ్యాలి నువ్వు.
నీకు ఎంత వస్తున్నది ఇంతకుముందు పెన్షన్? 3000 వస్తున్నది. ఇప్పుడు 4000 చేసినాడు ఎవరు? ఇప్పుడు ఈ 4000తో పాటు 3 నెలల ఎనికిది కూడా నెల నెల 1000 కలిపి 7000 ఇస్తున్నాం ఇప్పుడు నీకు. ఇంకా నెల నెల నీకు 4000 వస్తుంది. ఇది 7000 ఇస్తున్నాం ఈసారి, పట్టుకో.
కూర తీసుకో, డబ్బులు తీసుకో.
ఎవరికి ఇస్తావు ఈ డబ్బులు? నీకనే పెట్టుకో. కొడుకు ఇస్తావా అంతా? కోడలు ఎవరు? నెల నెల 4000 ఇస్తాంలే.
పెద్ద మనిషి అంటే
ఏమిది?
నాకు పింఛన్ రాసుకో సార్, నాకు బేరం లేదు, నా బేరం.
మన మొగలకు కర్మ భర్తలు చనిపోతే భార్యలకు ఇస్తారు కానీ భార్యలు చనిపోతే భర్తలకు ఇయ్యరు. ఏదో పని చూపిస్తే పని చేసుకుందు, సరేనా? ఏమి కరువు పని డబ్బులు కూడా ఈసారి డబ్బులు వస్తుంటే చేస్తాం మీకు బ్యాంక్ కాకుండా. ఈసారి చేపిస్తాలే, ఈసారి చేపిస్తాలే. వస్తామా? నీకు ఎంత వస్తున్నది ఇంతకుముందు పెన్షను? ఇప్పుడు
సార్, లోపల
ఇప్పుడు 4000 అంటే 1000 రూపాయలు పెంచినాడు ఎవరు? 3 నెలలది కలిపి 1000 1000, ఇప్పుడు 7000 ఇస్తాము. వచ్చే నెల నుంచి 4000 రూపాయలు ఇస్తాం నెల నెల. జగన్మోహన్ లెక్క 200 రూపాయలు పెంచలే చంద్రబాబు నాయుడు, ఒక్కటేసారి 1000 రూపాయలు పెంచినాడు.
ముందు అంటే
డబ్బులు పట్టుకో.
డబ్బులు పట్టుకో.
ఇవి 50 రూపాయలు, 5000 ఉంది. ఇవి 500, 2000 ఉన్నాయి.
మొత్తం 7000.
జై బుడ్డా.
సంతోషమా ఇప్పుడు? ఇప్పుడు సంతోషం కదా? ఎవరు సాయం చేసింది మీకు? అందరు వచ్చారు ఈడికి.
బయట ఉండమని
పంచినారు కదా, పంచుతున్నారు. సాయంత్రం వరకు టైం ఉంది కదా.
ఇక్కడ మీరు సైడ్.
నీ బాధ ఎందుకు చెప్పు? నేను మాట ఇచ్చినా చేస్తాను.
బ్యానర్లు బండి వేసిన.
చేస్తా, ఇస్తా.